అధ్యక్ష, మేము పెట్టిన తీర్మానానికి ప్రతిపక్షం పెట్టిన తీర్మానానికి చాలా తేడా ఉంది అధ్యక్ష. They are not one in the same అధ్యక్ష. ఇక్కడేమో ప్రైవేటీకరణ జరగకుండా మీరు నిధులు ఇచ్చారు, బాగా సపోర్ట్ చేశారు, ముందలు తీసుకెళ్తాం, ఈ సపోర్ట్ ఉండాలి, ప్రొడక్షన్ బాగా ఇంప్రూవ్ అయిందని ఇక్కడ చెప్తున్నాం. ఇక్కడేమో you reconsider and withdraw the disinvestment proposal. Proposal ఉంటే కదా స్వామి, there is no proposal, there is no proposal to disinvest, there is no proposal anywhere to disinvest, number one.
నిన్న అసెంబ్లీలో రాష్ట్ర మంత్రివర్యులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద జరిగిన చర్చలో అసలు ప్రైవేటైజేషన్ ప్రతిపాదనే లేదు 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 అని చెప్పి డంకా బజాయించి మరి చెప్పారు. అయితే అసెంబ్లీలో లోకేష్ గారు చెప్పిన మాటలు ఎంతవరకు విశ్వసనీయత ఉంది అనేది ఒకసారి మనం చూడాల్సి ఉంది. ఎందువలంటే ఒక పక్క కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు మెడ మీద కత్తి పెట్టి 100కి 100% పెట్టుబడుల ఉపసంహరణ చేస్తామని చెప్పి 2021 జనవరి 27వ తారీఖున తీర్మానం చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత ఆ తీర్మానాన్ని ఇప్పటివరకు కూడా విత్డ్రా చేసుకోలేదు కేంద్ర ప్రభుత్వం. అయినప్పటికీ కూడా అసెంబ్లీలో మరి ఏ హామీతో లోకేష్ గారు ఈ ప్రైవేటైజేషన్ ప్రతిపాదన లేనే లేదు లేనే లేదు లేనే లేదని చెప్పారో ఎవరికీ అర్థం కావట్లేదు. కార్మిక నాయకుడు పాడి త్రినాథ్ గారు అడిగిన ప్రశ్నకు దీపం జాయింట్ సెక్రటరీ ఐఏఎస్ అధికారి అయిన మనోజ్ కుమార్ సమాధానం ఇస్తూ ఈ 100కి 100% ప్రైవేటైజేషన్ సంబంధించి విశాఖపట్నం స్టీల్ ప్లాంటులో 100కి 100% పెట్టుబడులు ఉపసంహరించే తీర్మానాన్ని మేము వెనక్కి తీసుకోలేదు, అదే అమలవుతుంది అని చెప్పి క్లియర్గా రాతపూర్వకంగా ఆయన సమాధానం ఎప్పుడు ఇచ్చారు? 2025 ఆగస్టు 25వ తేదీన ఇచ్చారు. అంటే అది జరిగి ఇంకా నెల రోజులు కూడా కాలేదు. కాకముందే లోకేష్ గారు అసెంబ్లీలో అసలు ప్రతిపాదనే లేదు, ప్రైవేటైజేషన్ ప్రతిపాదనే లేదు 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 అని చెప్పి ఆయన గట్టిగా చెప్పారు. మరి ఇన్నిసార్లు ఒకసారి పార్లమెంట్లోనూ కేంద్ర మంత్రి స్వయంగా చెప్పారు, సహాయ మంత్రి స్వయంగా చెప్పారు, అది కాకుండా అధికారికంగా దీపం జాయింట్ సెక్రటరీ మనోజ్ కుమార్ గారు చెప్పారు. ఇంతమంది అక్కడ రాతపూర్వకంగా చెప్తుంటే ఇక్కడ లోకేష్ గారు అసెంబ్లీలో నిండు సభలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ప్రతిపాదనే లేదు అని ఏ ఆధారంతో చెప్పగలిగారు? ఇది పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది ఇక్కడ. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకపోతే ఆనందించేది ఉత్తరాంధ్ర ప్రజలు మాకన్నా ఎక్కువ ఎవరు ఉండరు. నిజంగా లోకేష్ గారు చెప్పిన మాట చాలా ఆనందంగా ఉంది, కానీ దాని మీద నమ్మశక్యం కాని పరిస్థితి ఇక్కడ ఉంది. ఎందువల్ల కేంద్రంలో కేంద్ర మంత్రి కానీ, కేంద్ర సహాయ మంత్రి కానీ, లేకపోతే వాళ్ళ కేంద్రంలో ఉన్న అధికారులు కానీ దీన్ని 100కి 100% ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పి డంకా బజాయించి చెప్తున్నారు. అందువల్ల లోకేష్ గారి స్టేట్మెంట్కి ఎంతవరకు దానికి ప్రాధాన్యత ఉంది అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. మరోపక్క కేంద్రం ప్రైవేటైజేషన్ దిశగా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ 44 విభాగాల్లో ప్రైవేటైజేషన్ చేయడానికి ఆల్రెడీ టెండర్స్ పిలిచింది, దాని మీద వర్క్ జరుగుతుంది. ఈలోగా RMHP raw material handling plant ఉంది. ఆ ప్లాంట్ని ఆల్రెడీ ప్రైవేటైజ్ చేసి ఒక మెయింటెనెన్స్కి చేసింది. దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇప్పుడు. యాక్చువల్గా అందులో 8 ర్యాకులకు సంబంధించిన రా మెటీరియల్ అందులో హ్యాండ్లింగ్ జరగాలి ప్రతిరోజు కూడా. కానీ 4 రేకులకు సంబంధించిన హ్యాండ్లింగ్ వరకే ఇప్పుడున్న కెపాసిటీని పరిమితం చేయగలిగారు. ఎందువల్లంటే అందులో ఉన్న స్కిల్డ్ వర్కర్స్ అందరినీ కూడా మన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని కానీ పర్మనెంట్ ఎంప్లాయీస్ని కానీ అందులో తొలగించారు. దీంతో పరిస్థితి చాలా జటిలంగా ఉంది. అక్కడ రా మెటీరియల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ తన సామర్థ్యానికి మించి పనిచేయలేకపోతుంది. 4 ర్యాకుల వరకే పనిచేస్తుంది. అంటే కావాల్సిన రా మెటీరియల్లో సగమే అందించి ఇప్పుడు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ మేము స్టార్ట్ చేసాము అని అంటే అది అర్థం లేని మాట. నిన్నగాక మొన్న వచ్చిన స్టీల్ సెక్రటరీ ప్యాంట్రిక్ ఏం చెప్పారు? 2 ప్లాంట్లు 2 బ్లాస్ట్ ఫర్నేస్లు నడిస్తేనే లాభం వస్తుంది అని క్లియర్గా చెప్పారు ఆయన. మరి 2 ప్లాంట్లు నడపడానికి గల సామర్థ్యమే ఇక్కడ ఉంది. ఎందుకంటే సెంట్రల్ ప్లాంట్లో కూడా పూర్తి సామర్థ్యం లేదు, రెండు బ్లాస్ట్ ఫర్నేస్ సంబంధించినంతవరకే ఉంది. అలాగే కోకు కావలసిన కోకును కూడా 2 ప్లాంట్లకు సంబంధించి మాత్రమే అందించగలరు. కానీ ఈ రోజున నెలకి 1,00,000 టన్నుల కోకు బయట నుంచి కొంటున్నారు. ఇదివరకు అదే కోకు మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో తయారయ్యేది, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇక్కడి నుంచే ఉత్పత్తి అయ్యేది. అలాంటిది 1,00,000 టన్నుల కోకు కొంటున్నారు. అలాగే 1,00,000 టన్నుల పిల్లెట్స్ కొంటున్నారు. పిల్లెట్స్ అంటే దీనికన్నా ఒక టన్నుకి 6,000 రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. ఈ విధంగా అదనపు భారాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద మోపుతున్నారు. కానీ ఈ స్టీల్ ప్లాంట్ని రక్షించడానికి కావలసిన పరిపాలన అక్కడ అందించడం లేదు. ఇవాళ వరకు కూడా మన పర్మనెంట్ సీఎండీని అపాయింట్ చేయలేదు. ఒకవేళ సెలెక్ట్ అయిన సీఎండీని కూడా ఇక్కడ రాకుండా అడ్డుకుంటున్నారు. ఇన్ఛార్జ్ సీఎండీ ని ఇన్ఛార్జ్ సీఎండీని పెట్టి ఇక్కడ కథ నడిపిస్తున్నారు. అంటే ఇది ప్రైవేటైజేషన్ దిశగా ఆల్రెడీ కేంద్రం అడుగులు వేస్తుంది, తన పని తను చేసిపోతుంది. మరోపక్క అసెంబ్లీలో కానీ బయట కానీ కూటమి నాయకులు ఏం చెప్తున్నారు? ఇది ప్రైవేటైజేషన్ కావట్లేదు, మేము హామీ అంటున్నారు. అక్కడ హామీ ఎలాగుంది, ఇక్కడేమో లోన్ ఏమో జరిగిపోతుంది ఇక్కడ. అందువల్ల ఉత్తరాంధ్ర ప్రజలు చాలా ఆందోళనగా ఉన్నారు. దీని మీద ఉద్యమం చేసే దిశగా ఆలోచనలు చేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రముఖులందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, వీళ్ళందరూ, అలాగే పవన్ కళ్యాణ్ కానీ, వీళ్ళందరూ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి 2021 జనవరి 27వ తారీఖున ఏదైతే తీర్మానం చేశారో ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకునేటట్టు చెయ్యాలి. అప్పుడు చేసినప్పుడే మేము కానీ ఇక్కడ విశాఖపట్నం కానీ, ఉత్తరాంధ్ర కానీ, లేకపోతే యావత్తు ఆంధ్ర తెలుగు ప్రజలు కానీ నమ్మేది ఏంటంటే అప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాదు, ఇది ప్రభుత్వ రంగంలో ఉంటుందని నమ్ముతారు. అంతవరకు నమ్మే పరిస్థితి లేదు.